ఎన్నికల ఫలితాలు అనంతరం జరుగుతున్న గొడవల పట్ల వైసీపీ కార్యకర్తలు సమయానం పాటించాలని ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు దర్శి వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం దర్శి నియోజకవర్గంలోనే వైసీపీ కార్యకర్తలు అభిమానులతో చిరు నవ్వుతో పలకరిస్తూ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు సమావేశంలో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ ఆయా మండలాల ఎంపీపీలు జడ్పీటీసీలు సర్పంచ్లు వైసీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు దర్శిలో తొంభై ఒక్క పర్సెంటు పోలింగ్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా దర్శి ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లు వేసిన ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో జగన్న మీద అభిమానంతో బూచెబల్ సుబ్బాడు గారు మా నాన్నగారు అమ్మగారి మీద నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి పేద ప్రజలందరి కోసం అనేక సందర్భాల్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి మా మమ్మల్ని విశ్వసించి ఈ కాన్స్టిట్యున్సీలో బుచ్చేపల్లి కుటుంబాన్ని గెలిపించుకుంటే బాగుంటుంది జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకత్వలు కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను ఇంత విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు ఈ విజయం దర్శి ప్రజల విజయంగా భావిస్తున్నాను ఎందుకంటే రాష్ట్రంలో మీరందరూ చూసే ఉంటారు రిజల్ట్స్ అన్ని విధాలుగా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం ఎస్సీ ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలందరి కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలా భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు ఇంచి ఇన్ని మంచి పనులు మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలు ప్రవేశపెట్టే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తామనుకున్నాము కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మా తెలియదు కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది జగన్మోహన్ గారిని మొన్న కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధగా ఉన్నారు మేము కూడా కార్యకర్తలందరూ ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాము ఎందుకంటే ఇచ్చిన పథకాలు ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేసాము కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది నిజంగా బాధ అనిపిస్తుంది పదవులు ఉన్నా పదవులు లేకపోయినా గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మనం కష్టపడి మన వంతు మనం పనిచేశాము ఇదే నియోజకానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖర్ గారికి పెట్రోల్ పోసి తగలేయటం నిజంగా చాలా బాధగా ఉంది ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన అటువంటి మహానుభావుడి మీద పెట్రోల్ బోల్స్ అందించడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది ఎవరైనా ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులను పూజించుకుంటారు కానీ ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటువంటి సంస్కృతిని దయచేసి ఆపాల్సిగా కూర్చున్నాం మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడు మీకోసం పోరాడుతూ ఉంటాము ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటారు